BPlus With Bhaskar Kathakala లో జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులలో జరిగిన పద్మశ్రీ పురస్కార గ్రహీత ఆచార్య శ్రీ కొలకలూరి ఇనాక్ గారి ప్రత్యేక సభలో శ్రీ శంకగిరి నారాయణ స్వామి గారి సంధాతృత్వంలో శ్రీ భాస్కర్ రాయవరం అందించిన పశ్చాద్భూమి, శ్రీ నాగం వెంకటేశ్వరరావు గారు అందించిన తలలేనోడు, శ్రీమతి అయ్యగారి వసంతలక్ష్మి గారు సమర్పించిన క్షమాభిక్ష. ఈ కథల విన్యాసం కొలకలూరి గారి మాటల్లో చెప్పాలి అంటే ఆకాశంలో అగ్నిపర్వతాల విస్ఫోటనం. మీరు తప్పక వినవలసినదే, స్పందించవలసినదే, పది మందితో పంచుకోవలసినదే. ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు తెలుగు సాహిత్యానికి అందించిన ఒరవడి సరికొత్త ఒరవడి. మౌనానికి భాష్యం చెప్పడం, దళిత బహుజన అట్టడుగు వర్గాల జీవితాలను కేవలం సానుభూతితో కాకుండా వారి కోణం నుండి, వారి భాషలో, వారి మనోభావాలతో చిత్రించడం ఆయన ప్రారంభించిన ఒరవడి. వారి జీవితాల్లోని దుఃఖాన్నే కాదు, వారి పనిలోని నైపుణ్యాన్ని తలలేనోడు కథలోలాగా, వారిలోని మానవత్వాన్ని పశ్చాద్భూమిలోలాగా, వారి నైతిక విలువలని క్షమాభిక్ష కథలోలాగా అత్యున్నతంగా చిత్రించారు. ఆయన కథలు కేవలం అణచివేతకు చెందిన వ్రాతప్రతి కాదు, అవి ఆత్మగౌరవం కోసం చేసే పోరాటాన్ని నమోదు చేస్తాయి. అవమానానికి గురైనప్పుడు మౌనంగా భరించడం కాకుండా ప్రశ్నించడం, ధిక్కరించడం లేదా తన కళలోనే ఔన్నత్యాన్ని ప్రదర్శించడం వంటి మార్గాలను ఆయన పాత్రలు అన్వేషిస్తాయి. ఆచార్య కొలకలూరి గారు తెలుగు సాహిత్యానికి కొత్త కొలమానమిచ్చారు. అందమైన సున్నితమైన విషయాలే సాహిత్యం అనే భావనను పక్కన పెట్టి సమాజంలోని మురికిని, చీకటిని, అసహ్యాన్ని కూడా సాహిత్య వస్తువుగా స్వీకరించవచ్చని ఆయన నిరూపించారు. ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు కేవలం ఒక రచయిత కాదు, ఆయన ఒక సామాజిక తత్వవేత్త. ఆయన తన రచనల ద్వారా సమాజపు అంతరాత్మను తట్టి లేపారు. శతాబ్దాలుగా సాహిత్యంలో చోటు దక్కని ఎందరో నిశ్శబ్ద జీవులకు ఆయన గొంతుకనిచ్చారు. ఆయన కథలు చదవడం అంటే కేవలం కొన్ని పేజీలు తిప్పడం కాదు, మన సామాజిక నైతిక బాధ్యతలను మనకు మనం గుర్తు చేసుకోవడం. తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి పేరు, ఆయన సృష్టించిన ఈ శక్తివంతమైన అక్షరాలు చిరంజీవులుగా నిలిచి ఉంటాయి.